నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 5వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం, గురువారము, జూన్ నెల. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ధరలు ఏ విధంగా వెళ్తాయనేది ఒకసారి చూద్దాము. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ధరలు టాప్ అయితే 440 పడింది, 440 రూపాయలు టాపు. ఇంకా ఈ క్లాస్ కాయలు, షైనింగ్ ఉండే కాయలు 300 పైన తేలుతున్నాయి. 330, 40, 50, 60, 70 అలా వెళ్తున్నాయి. 80 వరకు అయితే వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు 200 పైన అయితే వెళ్తున్నాయి. 220, 230 అలా వెళ్తున్నాయి. ఇంకా జ్యూస్ కాయలు, పొడికాయలు 140, 150 అలా వెళ్తున్నాయి. ఇది మదనపల్లి ఇప్పటివరకు జరిగిన నేషన్ ప్రకారం టమోటా టాప్ అయితే 440 పడింది. చూద్దాం ఏ విధంగా వెళ్తాయనేది. కలకడ అయితే 220 అలా పడింది టాప్, 15 కేజీల బాక్సు. మీరు ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.